కొన్నిసార్లు కొంతమంది రైల్వే ప్రయాణాలు చాలా భయంకరంగా ఉంటాయి. కొందరికి ఊహించని విధంగా ఉంటాయి. అంటే మంచైనా జరగచ్చు లేదా చెడైనా జరగచ్చు. అలా రైల్వే ప్రయాణంలో ఎక్కువగా అమ్మాయిలు మాత్రమే చాలా ఎదుర్కొంటారు. అయితే ట్రైన్లో వెళ్తున్న ఒక ఇద్దరు అందమైన అమ్మాయిల జీవితంలో కూడా ఊహించని సంఘటన చోటు చేసుకుంది. ఏకంగా టీసీ ప్రవర్తన వారిని కంటతడి పెట్టించేలా చేసింది. మరి ఆ ఇద్దరు అమ్మాయిలకు ఏం జరిగింది? ఆ అమ్మాయిలతో టీసీ ఎలా ప్రవర్తించారు? అసలు ఆ అమ్మాయిలు ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నారు? చివరికి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా మారింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గోరఖ్పూర్ నుండి ముంబైకి వెళ్తున్న ట్రైన్లో స్లీపర్ కోచ్లో ఇద్దరు అందమైన అమ్మాయిలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో ఒక అమ్మాయి పేరు సారిక, మరో అమ్మాయి పేరు హారిక. వీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు. సారిక వయసు ఇరవై ఆరేళ్లు కాగా హారిక వయసు ఇరవై ఏళ్లు. ఇద్దరు చూడ్డానికి అందంగానే కాదు, చాలా అమాయకంగా కూడా ఉన్నారు. అదే సమయంలో ఆనంద్ అనే టీసీ టికెట్స్ చెక్ చేయడానికి ఆ కోచ్లోకి వచ్చి అందరి దగ్గర టికెట్ చెక్ చేస్తూ చివరికి సారిక హారికల వద్దకొచ్చి వారిని టికెట్స్ అడిగాడు. అప్పుడే సారిక, సార్ నా టికెట్ పక్కన ఏసీ కోచ్లో ఉన్న మా అత్త మామయ్య దగ్గర ఉందని చెప్తుంది. దీంతో టీసీకి కాస్త అనుమానం వస్తుంది. ఎందుకంటే సారిక చూడ్డానికి పెళ్లికాని అమ్మాయిలా ఉండడంతో అసలు అత్తమామలు అంటుందేంటి, ఒకవేళ వాళ్ళున్నా కూడా ఇదే కోచ్లో తన పక్కన ఉండాలి కదా అని అనుమానపడతారు. వెంటనే ఆనంద్, మీ వాళ్ళ పక్కన కోచ్లో ఉంటే మీరు ఇక్కడెందుకున్నారు? అయినా ఏసీ కంపార్ట్మెంట్లో నా డ్యూటీ కాదు, మరి టికెట్స్ ఎలా చెక్ చేయాలి? అసలు మీ దగ్గర టికెట్స్ ఉన్నాయా లేవా? మీ అత్తమామలు ఉన్నట్టు మీరు నిజం చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా? నేను ఎలా నమ్మగలనని అంటాడు. దీంతో టీసీ టీసీ ఆనంద్ ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో వెంటనే సారిక భయపడి ఏడుస్తుంది. అప్పుడు హారిక, సార్ మా అక్క నిజమే చెప్తోంది, కావాలంటే మీరు పక్కన కంపార్ట్మెంట్లోకి వెళ్ళి అక్కడ మా అక్క వాళ్ళ అత్తమామ దగ్గర టికెట్ చెక్ చేయమని అంటుంది. అయితే సారిక అదే విధంగా ఏడుస్తుండడంతో ఆనంద్, సరే మేడం నేను వెళ్ళి చూస్తాను, మీరు ఊరుకోండి అంటాడు. వెంటనే ఆనంద్ ఆ కంపార్ట్మెంట్లో ఉండే టీసీకి ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకుంటాడు. అలా అందులో సారిక అత్తమామలున్నారని తెలియడంతో ఆ తర్వాత ట్రైన్ పక్క స్టేషన్లో ఆగినప్పుడు వెంటనే ఆనంద్ ఏసీ కోచ్లోకి వెళ్ళి అక్కడ సారిక అత్తమామలతో స్లీపర్ కోచ్లో హారిక సారిక అనే ఇద్దరు అమ్మాయిల టికెట్లు మీ దగ్గర ఉన్నాయా అని అనడంతో అప్పుడు వాళ్ళు తమ దగ్గర కేవలం తమ కోడలు సారిక టికెట్ మాత్రమే ఉందని, హారిక అనే అమ్మాయితో తమకు ఎలాంటి సంబంధం లేదని సారిక టికెట్ చూపిస్తారు. ఇక ఆనంద్కి వాళ్ళ మాటల మీద ఏమీ అర్థం కాకపోవడంతో పైగా వీరి గురించి ఆయనకు రకరకాల ప్రశ్నలు ఎదురవుతాయి. వీళ్ళు సారిక తమ కోడలన్నారు కాబట్టి తమ కొడుకు కూడా ఇక్కడే ఉంటాడని అక్కడ చూడగా వాళ్ళ దగ్గర సారికకు భర్తలాగా కనిపించే వ్యక్తి ఎవరూ లేరు. దీంతో ఆనంద్ ఆపుకోలేక వారిని, సార్ మీ దగ్గర ఏసీ టికెట్స్ ఉన్నా కూడా మీ కోడల్ని ఎందుకు ఒంటరిగా అందులో కూర్చోబెట్టారు అని ప్రశ్నించడంతో వెంటనే సారిక వాళ్ళ మామయ్య కోపంతో ఇవన్నీ మీకెందుకు అనడంతో దాంతో ఆనంద్ నేనేదో మామూలుగా అడిగాను సార్ అని అంటాడు. అప్పుడే సారిక వాళ్ళ అత్త, మీరు సారిక గురించి ఎందుకు అడుగుతున్నారు, ఆమె మీకేమైనా చెప్పిందా అని అనడంతో, లేదండి నేను మామూలుగానే అడిగాను, టికెట్ మీ దగ్గర ఉంది అనడంతో నాకు డౌట్ వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో ఏడ్చింది అనడంతో వెంటనే అత్తగారు అవును ఆమె ఎప్పుడు ఏదో ఒక నాటకం ఆడుతూనే ఉంటుంది అనడంతో ఆనంద్ ఏమీ అనలేక మరో స్టేషన్ వచ్చేంత వరకు అక్కడే ఒక సీట్లో కూర్చున్నారు. అసలు వీళ్ళు సారికని ఎందుకు దూరం పెడుతున్నారనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటాడు. అప్పుడే సారిక అత్త తన భర్తతో, తన కొడుకు ఎలాగో చనిపోయాడు, అయినప్పటికీ ఆమె బాధ్యత మనమే చూసుకున్నాం కదా, దానికి తోడు ఇప్పుడు ఆమె తన చెల్లిని కూడా తీసుకొచ్చింది అనడంతో వెంటనే ఆమె భర్త మనకు సారికతో తప్ప ఆమె చెల్లితో ఎలాంటి సంబంధం లేదు అని అంటాడు. ఇక అక్కడే ఉన్న ఆనంద్ వీరి మాటలు వినడంతో సారిక భర్త చనిపోయాడని అతనికి అర్థమవుతుంది. ఆ తర్వాత మరో స్టేషన్ రాగానే ఆనంద్ స్లీపర్ బోగీలో వెళ్లి సారిక వాళ్లతో, మేడం మీ టికెట్ మీ మావయ్య దగ్గర ఉందని, కానీ మీ చెల్లెలు టికెట్ లేదని అనడంతో అవునా సార్ అని అప్పుడే ఆనంద్ దగ్గరే తన చెల్లికి టికెట్ తీసుకుంటుంది సారిక. అయితే అప్పటికే తమ దగ్గర డబ్బులు అయిపోవడంతో అంతకుముందే తాము ఫుడ్ ఆర్డర్ పెట్టుకోగా వచ్చిన ఆర్డర్ని వద్దని చెప్తారు. దీంతో వారి పరిస్థితిని అర్థం చేసుకున్న ఆనంద్ వాళ్ళు వద్దన్నప్పటికీ డబ్బులిచ్చి ఆ ఫుడ్ తీసుకుని వారికి ఇస్తాడు. తర్వాత ఆనంద్కు సారిక గురించి ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉండడంతో మెల్లగా, మేడం మీరిక్కడ మీ అత్తమామలు అక్కడ ఉన్నారు కదా, ఎందుకు ఇందాక మీ అత్త మావయ్య వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు కాస్త కోపంగా స్పందించారు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. వాళ్లకు నాతో నా చెల్లెలు రావడం ఇష్టం లేదు, అందుకే వాళ్ళు అలా ప్రవర్తించారు. నిజానికి మా అమ్మా నాన్న ఊళ్ళో ఉంటూ రోజు కూలి పని చేస్తూ ఉంటారు. ఇక వారికి డబ్బు సరిపోకపోవడంతో నేను మా చెల్లెల్ని నా వెంట తీసుకుని వెళ్ళా, అక్కడ ఏదైనా చిన్న ఉద్యోగంలో చేర్పించాలని అనుకుంటున్నానని అంటుంది. అలా కాసేపు మాట్లాడిన తర్వాత ఆనంద్ ఆమె భర్త గురించి అడుగుతాడు. అప్పుడు సారిక ఆయన బాగా తాగి చనిపోయారని బాధపడుతూ చెప్తుంది. మరి మీ భర్తకు బాగా తాగే అలవాటు ఉన్నప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారని ఆనంద్ అడగడంతో అప్పుడు సారిక తన అత్తింటి వారు ముంబైలో నివసిస్తారని, వాళ్ళు ఆర్థికంగా బాగా ఉన్నవారని, వాళ్లకు అందమైన కోడలు, అది కూడా పల్లెటూరు అమ్మాయి, కేవలం తమ కొడుకు బాగోగులు చూసే అమ్మాయి మాత్రమే కావాలని కోరుకున్నారు. మరోపక్క మా అమ్మ నాన్న దగ్గర డబ్బు లేకపోవడంతో వీరి సంబంధం రాగానే వెంటనే మా అమ్మ నాన్న పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత నా భర్తతో ఎన్నో కష్టాలు అనుభవించానని ఆనంద్తో ఒక సొంత మనిషిలాగా పంచుకుంది సారిక. ఇక అలా ఇద్దరు అక్కా చెల్లెలతో ఆనంద్ చాలా తొందరగా కలిసిపోయారు. అయితే మాటల్లో ఆనంద్ తన డ్యూటీ లక్నో వరకు అని ఇప్పుడు మరో టీసీ వస్తారని చెప్పడంతో సారిక హారిక కాస్త బాధపడతారు. అలా లక్నో రాగానే ఆనంద్ వారికి జాగ్రత్తలు చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సారిక హారిక కూడా ఆయన సొంత మనిషిలా భావించగా ఆయన వెళ్ళిపోవడంతో కాస్త దిగులు చెందుతారు. ఆ తర్వాత చీకటి పడ్డంతో ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు పడుకుంటారు.
ఇక మరుసటి రోజు ఉదయాన్నే హారిక సారిక నిద్ర లేవగానే వారికి ముందుకొచ్చి ఆనంద్ గుడ్ మార్నింగ్ చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆనంద్ వచ్చారని వాళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది. అప్పుడు సారిక, సార్ మీరు ఇంకా వెళ్ళలేదా అని అడగడంతో, ట్రైన్ దిగాను కానీ మళ్ళీ పరిగెత్తుకొచ్చి ఎక్కానని, తను మూడు రోజులు సెలవు తీసుకుని ముంబై వెళ్ళాలనుకుంటున్నానని, అందుకే ఇదే ట్రైన్ ఎక్కేశానని అంటాడు. ఆ తర్వాత ఈ ముగ్గురు మళ్ళీ కూర్చుని సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత తాము దిగే స్టేషన్ దగ్గరకు వస్తున్న సమయంలో ఆనంద్ వాళ్లతో, నేను గత ఐదారేళ్ల నుంచి టీసీగా పనిచేస్తున్నాను, కానీ ఎవరితోనూ నాకు ఇంత పరిచయం ఏర్పడలేదు. మిమ్మల్ని చూడగానే మాట్లాడాలి అనిపించింది అంటూ మీరేమనుకోకపోతే మీ ఫోన్ నెంబర్ ఇస్తారని సారికను అడుగుతాడు. అప్పుడు సారిక కూడా అతని మీద నమ్మకంతో, సార్ నేను నా నంబర్ ఇవ్వలేను, కానీ మీరు మీ నంబర్ ఇవ్వండి, నేనే మీకు కాల్ చేస్తాను అని అంటుంది. ఆ తర్వాత స్టేషన్ రాగానే జాగ్రత్తలు చెప్పుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సారిక తన చెల్లెల్ని తీసుకుని తన అత్తింటికి వెళ్ళిపోతుంది. అలా నాలుగు రోజులు గడుస్తాయి. ఆ సమయంలో ఆనంద్ సారిక గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆమె ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఐదవ రోజు సారిక ఆనంద్కి ఫోన్ చేయగా వెంటనే సారిక గొంతు గుర్తుపట్టి ఆనంద్ సంతోషంగా పొంగిపోతాడు. ఇక మొదట ఇద్దరు పలకరించుకున్న తర్వాత అప్పుడు సారిక ఆనంద్తో, సార్ మీరెందుకు మా పట్ల ఇంత జాగ్రత్త చూపించారు? మాకు భోజనం పెట్టించారు, మాతోనే ఉంటూ చాలా మర్యాదగా మాట్లాడారు, ఎందుకు సార్ అని అడగడంతో అప్పుడు ఆనంద్ సారికతో, నా మనసులో మాట చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇష్టం, మొదటి చూపుల్లోనే నువ్వు నాకు నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనడంతో వెంటనే సారిక మరో మాట మాట్లాడకుండా ఫోన్ కట్ చేసి బాగా ఎమోషనల్ అవుతుంది. దీంతో అక్కడే ఉన్న హారిక, అక్క ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అనడంతో అప్పుడు సారిక, హారిక నేను ఒక వితంతువు అయినప్పటికీ ఆనంద్ సార్ నన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. ఆయన ఒక మంచి ఉద్యోగంలో ఉన్నాడు అనుకుంటే ఆయనకు మంచి అమ్మాయి దొరుకుతుంది, కానీ నన్ను పెళ్లి చేసుకుంటానని అనడంతో ఆయన ప్రేమ పొందే అర్హత నాకుందా అని ఏడుస్తుంది. దాంతో హారిక, అలా ఎందుకు అనుకుంటున్నావు అక్క, నిజంగా నువ్వు చాలా మంచి అమ్మాయివి, ఆనంద్ సార్ కూడా చాలా మంచి వ్యక్తి, ఆయన నీ మంచితనం చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, కాబట్టి నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకో అక్క అంటుండగా అప్పుడే ఆనంద్ ఫోన్ చేసి, సారిక ఏం జరిగింది, ఎందుకు ఫోన్ కట్ చేశావు అని అడుగుతాడు. అప్పుడు సారిక, సార్ నాలాంటి వితంతు అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ కాదు, మీరనుకుంటే మీకు మంచి అమ్మాయి దొరుకుతుంది అనడంతో ఆనంద్ మాత్రం, సారిక నీ గతమేంటో నాకు తెలుసు, అంతేకాని నువ్వు నాకు భార్యగా రావడానికి నా పరంగా అర్హత ఉంది. కొందరికి రెండోసారి జీవితం అనేది ఉంటుంది, ఇప్పుడు నీకు కూడా నా ద్వారా రెండోసారి జీవితం దొరుకుతుంది, కాబట్టి మనం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం అనడంతో సారిక మరింత ఎమోషనల్ అవుతూ, సార్ నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనడంతో ఆనందంతో సంతోషపడతాడు. మీరు మా మీద చూపించిన ప్రేమకు నాకు మీ మీద కూడా ప్రేమ పుట్టింది, కానీ నేను ఈ స్థానంలో ఉండి మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పడం సరైంది కాదని మౌనంగా ఉన్నారు, కానీ ఇప్పుడే మీరే పెళ్లి చేసుకుంటాననడంతో సంతోషంగా ఉందని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది.
అలా కొద్ది నెలల వరకు వారిద్దరూ ఫోన్లో బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఆనంద్ సారిక వాళ్ళ అత్తమామలతో పెళ్లి కొప్పించడంతో వాళ్ళు కూడా సారికకు మరో మంచి జీవితం దొరుకుతుందని పెళ్లి కొప్పుకుని వారి పెళ్లి ఘనంగా చేస్తారు. ఆ తర్వాత సారిక ఆనంద్ సంతోషంగా ఉంటారు. ఆనంద్ హారికకు ఒక మంచి జాబ్ చూసి పెడతాడు. అలా అందరూ మళ్ళీ మంచి లైఫ్ స్టార్ట్ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.